ఐఆర్ఎస్ ఆఫీసర్గా మీరు ప్రజలకు చేయలేంది రాజకీయాల్లోకి వచ్చి చేయొచ్చు అని అనుకున్నారా?
రాజకీయాల్లోకి రావాలి అని అనుకోవటానికి మెయిన్ కారణం చంద్రబాబు నాయుడు. విజన్ ట్వంటీ ట్వంటీ అని మీకు గుర్తుండే ఉంటుంది. మోస్ట్ ఆఫ్ దెమ్ సక్సెస్ఫుల్ అయిపోయింది. దానిలో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఒక ప్రత్యేకమైన సొసైటీ క్రియేట్ కాబోతుందని ఆయన ఇరవై ఏళ్ల క్రితమే ఊహించేసాడు.
ఒక సివిల్ సర్వెంట్ డిగ్నిఫైడ్గా మాట్లాడితే ఏమంటున్నారు ప్రజలు? ఎందుకంటే మిగతా వాళ్ళందరూ బ్లడ్ ఉడికిపోయేలాగా అవతల వాళ్ళని రెచ్చగొట్టే విధంగా అంత గట్టిగా మాట్లాడతారు.
వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇప్పుడు ప్రజెంట్ ఉంది. ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ ఎట్లా ఉందంటే అనే విషయం చెప్పండి.
చక్కగా తిడుతుంటే విజిల్స్ వేస్తున్నారు.
ప్రజలు ఎప్పుడు కూడా ఏ వ్యక్తిని వద్దనరండి, వాళ్ళ ఆక్రోశం చూపించేది ఎలక్షన్లో చూపిస్తారు.
బాబు గారు సూపర్ సిక్స్ ఏమిటో
స్త్రీలకు ప్రత్యేకంగా బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు తెలంగాణలో పెట్టి ఎన్నో కొన్ని ఇబ్బందులు చూస్తున్నారు సార్ అక్కడ.
ఓ ట్వంటీ పర్సెంట్ సమస్యలను చూసి ఎయిటీ పర్సెంట్ బెనిఫిట్ పొందే స్త్రీలని మనం ఇచ్చేయకూడదు.
రైట్, ఇక్కడ సివిల్ సర్వెంట్ ఎంటర్ అయ్యారండి.
ప్రభుత్వం ఇచ్చేది ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ప్రైవేట్ సెక్టర్ ఇచ్చేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్.
మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే ప్రజలకు అర్థమవుతుందా?
అర్థం అవుతుందమ్మా.
అదే పారిశ్రామికంగా మీరు అభివృద్ధి చేస్తానని చెప్పి మీరు అన్నారు.
We have automobile industries like Hyundai. Imagine if you can establish one thousand employment ఇక్కడే క్రియేట్ చేస్తాం.
కరెక్ట్.
చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు పాడి పరిశ్రమ ఇక్కడ పెడదాం అన్నప్పుడు ఏం చెప్తున్నా అడిగినా నవ్వారు. పదివేల లీటర్లు ఉండే పాడి పరిశ్రమని ఇప్పుడు పది లక్షల లీటర్లకు తీసుకెళ్ళిపోయారు. నగరి నియోజకవర్గంలో చేనేత కార్మికులు వీళ్ళందరికీ ఉపాధి కలిగినట్టు ఉంటుంది. ప్లాన్స్ అయితే బ్రహ్మాండంగా ఉన్నాయండి. మేము ఎలక్ట్ అయ్యి వెళ్ళాలి తర్వాత.
కానీ ప్రజలకు మీరు సేవ చేయాలని అనుకుంటే మీ దగ్గరున్న ఎంతో కొంత ఫండ్తో సిఎస్ఆర్ కిందనే మీరు చేసుకుని ఉండొచ్చు. కానీ వై అధికారం, వై రాజకీయాలు అంటే ఏం చెప్తారు? థర్డ్ లిస్ట్లో మీ పేరు వచ్చింది అని చెప్పనేది అంటూ ఉన్నారు.
మీరు ఫస్ట్ డే కలిసినప్పుడే మీ సీట్ డిసైడ్ అయిందని చెప్పారు.
చిత్తూరు ఎంపీ సీటు గెలిచి బాబు గారికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని అన్నారట, నిజమేనా?
గిఫ్ట్ ఇచ్చే అంత స్థాయి మనకి ఎక్కడుంది? బాబు గారు is a towering personality.
మీరు చూడని డబ్బు కాదు, మీరు చూడని అధికారం కాదు, మీరు చూడని ప్రోటోకాల్ కాదు.
అవును,
సో మీకు ఇదేం అక్కర్లా, మీకు కావాల్సిందల్లా
we wanted to do some service.
I think మీరు ఒక యాభై ఏళ్ళ క్రితం, నలభై ఐదు ఏళ్ళ క్రితం మీరు సివిల్ సర్వెంట్ అయి ఉంటారు, ఐఆర్ఎస్ ఆఫీసర్.
అవును,
అప్పట్లోనే మీకు అంత అవేర్నెస్ ఎలా వచ్చింది?
I did my degree in bachelor of journalism.
అధికార పార్టీలో ఉన్న వాళ్ళు రౌడీజానికి, దౌర్జన్యానికి దిగుతున్నారు, we need to face it అని అన్నారు, నిజమేనా?
రౌడీజం చేస్తున్నారు.
బాపట్లలో ఒక అతనికి ఇచ్చారు సీటు, నందిగం సురేష్ అని. ఆయనకి క్వాలిఫికేషన్ లేదు. ఇక్కడ వచ్చి లేచిన దగ్గర నుంచి బూతులు తిట్టడం తప్పితే. ఇప్పుడు ఇక్కడ చిత్తూరులో ఒక అతనికి ఇచ్చాడండి assembly seat, Y C P candidate Vijayanand Reddy. Can you imagine person with criminal background can formulate a mean policy now for us?
బాబుగారు ప్రభుత్వం వస్తే భూమి భూములు అన్నీ పోయి రియల్ బ్రాండ్స్ మంచి ఆల్కహాల్ దొరుకుతుందంటారా? ప్రజలు చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
ముప్పై లక్షల మంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారండి రాష్ట్రంలో.
బా
ముప్పై వేల మంది చనిపోయారండి లివర్ అండ్ కిడ్నీ వ్యాధి. ప్రభుత్వం రావటమే ఆ కంపెనీ లైసెన్స్లన్నీ క్యాన్సిల్ చేసేస్తారు.
అసలు మీ సివిల్ సర్వెంట్స్ అందరు అడ్వైజ్లు తీసుకున్నా కూడా రాజా స్టేట్ని ఎంత బాగా అద్భుతంగా తయారు చేయొచ్చు.
ఇప్పుడు ఆల్రెడీ ట్వంటీ ఫార్టీ సెవెన్ పెట్టారు, a symbolic of hundred years completion of independence.
Chittoor ప్రజలందరికీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు sir?
Maybe next twenty twenty five years or thirty years or fifty years Prasadarao చేసిన డెవలప్మెంట్ రెఫరెన్స్ పాయింట్గా మిగలాలి.